వద్ద కాసేపు ఉద్రిక్తత నెలకొంది. ఈ నెల 29న విడుదల కానున్న వ్యూహం సినిమాకు వ్యతిరేకంగా టీడీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. వ్యూహం సినిమా పోస్టర్ని ఆందోళనకారులు తగలబెట్టారు. సినిమాని బ్యాన్ చేయాలని నినాదాలు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టారు.
Down down Ram Gopal Varma. చెప్పాలి
యేసుక్రీస్తు పుట్టిన ప్రాంతం బెత్లెహేంలో ఈ ఏడాది ఎక్కడా పండుగ సందడి కనిపించలేదు. కాగా డిసెంబర్ 25న ఈ ప్రాంతానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు ఇక్కడికి చర్చిని సందర్శించడానికి వస్తుంటారు. జీసస్ క్రైస్ట్ ఇక్కడే జన్మించారని క్రైస్తవుల యొక్క నమ్మకం. అయితే ఈసారి సందర్శకులు లేక బెత్లెహాం వెలవెలబోతుంది. ఎక్కడా పండుగ కళ కనిపించడం లేదు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధ ప్రభావంతో బెత్లెహాంకు రావడానికి ప్రజలు భయపడుతున్నారు. ఇక్కడ తాజా పరిస్థితి గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా క్రైస్తవులు డిసెంబర్ 25న జీసస్ క్రైస్టు పుట్టినరోజు జరుపుకుంటారు. అయితే యేసుక్రీస్తు పుట్టిన బెత్లెహేంలో మాత్రం ఏడాది కళతప్పింది. ఎక్కడ christmas ట్రీ కానీ ప్రజల్లో సంతోషం కానీ మచ్చుకు కూడా కనిపించడం లేదు. జీసస్ క్రైస్టు పుట్టిన బెత్లెహేం పట్టణం ప్రజలు ప్రధానంగా పర్యాటకులపై ఆధారపడి జీవిస్తుంటారు. ప్రతి ఏడాది డిసెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు ఇక్కడి బెత్లెహేం చర్చిని సందర్శించుకుంటూ ఉంటారు. సాధారణంగా క్రిస్మస్ రోజుల్లో బెత్లెహేం సందడి సందడిగా కనిపిస్తూ ఉంటుంది. పర్యాటకులతో కళకళలాడుతుంటోంది. ఈ ఏడాది పర్యాటకులు ఇక్కడికి రావాలంటే జంకుతున్నారు. ఇజ్రాయెల్ అధీనంలో వెస్ట్ బ్యాంక్, పాలస్తీనా పట్టణం ఉంది. బెత్లెహేం చర్చి కూడా ఇక్కడే ఉంది. అయితే డిసెంబర్ 25న ఇక్కడి హోటళ్లు, షాపులు పర్యాటకులతో కిటకిటలాడుతుంటాయి. ఇక్కడ సోమవారం నాడు హోటళ్లు, రెస్టారెంట్లు, షాపులు మూతపడ్డాయి. రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనిపించాయి. దీనికి కారణం అక్టోబర్ 7న హమాస్ దక్షిణ ఇజ్రాయెల్పై దాడులకు తెగబడింది. దీంతో ఇజ్రాయెల్ కూడా గాజాపై ప్రతీకార దాడులకు దిగింది. దీంతో వెస్ట్ బ్యాంక్ మొత్తం హింసాత్మకంగా మారింది. దీంతో ఇక్కడికి ఒక్కరంటే ఒక్కరు కూడా రావడం లేదని బెత్లెహేంలోని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు.
బెత్లెహంలోని అలెగ్జాండర్ హోటల్ విషయానికొస్తే గత 4 తరాలుగా ఆ కుటుంబం హోటల్ బిజినెస్లో ఉంది. హోటల్ యజమాని జోయ్ కానావతి విదేశీ మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది ఒక్కరంటే ఒక్కరు కూడా తమ హోటల్లో బస చేయడానికి రాలేదని ఆయన వాపోయారు. ఇప్పటి వరకు తనకిదే అతిపెద్ద వరెస్ట్ christmas అని ఆయన వాపోయారు. christmas సందర్భంగా బెత్లెహాం టౌన్ షట్ డౌన్ అయ్యింది అన్నారు. ఇక్కడ christmas ట్రీ లేదు, ప్రజల్లో ఎక్కడ సంతోషం లేదు, ఎక్కడ christmas సంబరాలు కనిపించలేదన్నారు హోటల్ యజమాని. దక్షిణ బెత్లెహాంలో జోయ్ హోటల్ ఉంది. కాగా ఇక్కడి ప్రజలు కేవలం పర్యాటకులపై ఆధారపడి బ్రతుకుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యాటకులు బెత్లెహాం చర్చిని చూడ్డానికి వస్తుంటారు. వారికి గైడ్గా ఉంటూ 4 డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. christmas ను పురస్కరించుకుని అక్టోబర్ 7 కంటే ముందు తన హోటల్ పూర్తిగా బుక్ అయింది అన్నాడు జోయ్. హోటల్ పూర్తిగా బుక్ కావడంతో వచ్చే అతిథుల కోసం పట్టణంలో ఇతర ప్రాంతాల్లో ప్రత్యేకంగా కొన్ని గదులను తీసుకోవాలని అనుకున్నాడు జోయ్. అయితే అక్టోబర్ 7వ తేదీ నుంచి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. హోటల్లో గదులు బుక్ చేసుకున్న వారు బుకింగ్ రద్దు చేసుకున్నారు. ఈ ఏడాది కాదు, వచ్చే ఏడాది బుకింగ్లు కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. తమ ఈమెయిల్కు గదులను క్యాన్సిల్ చేసుకుంటున్నట్లుగా ఈమెయిల్స్ వస్తున్నాయని ఆయన వాపోయారు. రాయిటర్స్ టీవీ ప్రతినిధితో తన హోటల్ టూర్ చేయించాడు. తన హోటల్లో ప్రతి రాత్రి 120 మంది డిన్నర్ చేసేవారు. హోటల్ పూర్తిగా నిండిపోయి కిటకిటలాడేది. ప్రస్తుతం అంతా ఖాళీ. christmas బ్రేక్ఫాస్ట్ లేదు, christmas డిన్నర్ లేదు, christmas బఫెట్ లేదని ఆయన వివరించాడు. 1967 నుంచి ఇజ్రాయెల్ దాని పొరుగున ఉన్న అరబ్ దేశాల మధ్య యుద్ధం కొనసాగుతోంది. ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంక్ ను స్వాధీనం చేసుకుంది. పాలస్తీనియన్లు భవిష్యత్తులో తమకు స్వతంత్ర దేశం కావాలని డిమాండ్ చేస్తున్నారు. వెస్ట్ బ్యాంక్ లో ఇజ్రాయెల్ జ్యూయిష్ సెటిల్మెంట్లు నిర్మించారు. ప్రపంచంలోని పలు దేశాలు దీన్ని వ్యతిరేకించాయి. అయితే ఇజ్రాయెల్ మాత్రం దీన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. చారిత్రక కారణాలు చూపించి బైబిల్ ప్రకారం చూస్తే ఈ భూమి తమదేనని వాదిస్తోంది. కాగా పలువురు మంత్రులు ఈ సెటిల్మెంట్ ఏరియాలో నివసిస్తున్నారు. ఇక్కడి ప్రాంతంలో ఇళ్లు నిర్మాణాన్ని విస్తరిస్తూ పోతున్నారు. ఇది సాధారణంగానే పాలస్తీనియన్లకు కంటగింపుగా మారింది. ఈ ఏడాది అక్టోబర్ 7 నుంచి వెస్ట్ బ్యాంక్లో యూదు సెటిలర్స్ పాలస్తీనియన్లపై దాడులు పెంచారు. గత 15 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఇజ్రాయేలీలు దాడుల వేగాన్ని పెంచారు. బెత్లెహాంలోని మేనేజర్ స్క్వేర్ వద్ద చర్చికి ఎదురుగా ఉన్న ప్రాంతంలో సాధారణంగా క్రిస్టియన్లు christmas సందర్భంగా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ప్రస్తుతం అక్కడంతా ఖాళీ, వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. చాలా వరకు సానివర్ షాపులు మూతపడ్డాయి. శిలువలు, వర్జిన్ మేరీ విగ్రహాలు విక్రయిస్తుంటాడు రోనీ టాబాష్. గత 2 నెలల నుంచి ఒక్కరంటే ఒక్క టూరిస్టు రాలేదని ఆయన వాపోయాడు. పొద్దు పొడవడానికి షాపును తెరిచి ఉంచుతున్నానని అన్నాడు. త్వరగా సాధారణ పరిస్థితులు రావాలని కోరుకుంటున్నానని అన్నాడు.
ఫలాఫెల్ రెస్టారెంట్ను అలా సలామే అనే వ్యక్తి నడుపుతున్నాడు. తన వ్యాపారం 10 నుంచి 15 సామర్థ్యంతో నడుస్తోంది. స్థానిక పాలస్తీనియన్ కుటుంబాలకు మాత్రం తాము సేవలు అందిస్తున్నామన్నారు. విదేశీ పర్యాటకులు రావడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం